హాయ్ హలో నమస్తే దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. నా వైటీ ఫ్యామిలీ వల్ల అండ్ మన తనుజ ఫాలోవర్స్ వల్ల అండ్ నెక్స్ట్ మా తల్లిదండ్రుల వల్ల అండ్ దేవుడి దయ వల్ల అయితే నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఇక నుంచి మళ్ళీ మనము బీబీ జోడీకి సంబంధించిన రివ్యూస్ ఇద్దామని అనుకుంటున్నాము. ఇంతకుముందు బిగ్ బాస్ ఎలా అయితే నన్ను ఆదరించి ఇంతమంది ఫాలోవర్స్ వచ్చి మనల్ని ముందుకు నడిపించారో, మీరంతా కూడా మళ్ళా ఇలాగే ఆదరించి, నేను ఫస్ట్ టైం అనమాట చేస్తుంది ఇది. బీబీ జోడి సీజన్ వన్ మనం చేయలేదు, సో బీబీ జోడి సీజన్ టూ చేస్తున్నాను. సో ఇలాగే మీరు ఆదరించి నన్ను ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ బీబీ జోడి స్టార్ట్ అయిపోయింది, రెండు ఎపిసోడ్లు అయిపోయినాయి. ఫస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన కంటెస్టెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళ గురించి చెప్తాను. ముందుగా అయితే ఈ షోకి యాంకరు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తెలిసిందే, ప్రదీప్ మాచిరాజు. సో మన వా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా చేస్తాడు యాంకరింగ్. సో ప్రదీప్ మాచిరాజు వచ్చేసి ఈ షోకి యాంకర్గా చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మనకి జడ్జెస్ ఉంటారు కదా, సో రైట్ ఒక లేడీ, లెఫ్ట్ ఒక లేడీతో మధ్యలో ఒక జెన్ శేఖర్ మాస్టర్ గారు. సో చాలా బాగా చేస్తారు శేఖర్ మాస్టర్ డ్యాన్స్. సో చాలా మూవీస్ కూడా మంచి మంచి చాలా సాంగ్స్ చేశాడు ఆయన. సో చాలా మంచి డాన్సర్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జడ్జి టూలో వచ్చేసి శ్రీదేవి గారు. ఎక్కువ సినిమా తీయలేదు, కానీ తీసిన కొన్ని సినిమాలైనా కానీ చాలా బాగా అందరిలో గుర్తుండిపోయేటటువంటి క్యారెక్టర్స్ చేసి అందరినీ బాగా మెప్పించారు. సో అప్పుడు ఎలాగున్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. తర్వాత థర్డ్ ఎవరైతే జడ్జి ఉన్నారో సదా గారు. సో మీ అందరికీ తెలుసు, చాలా అంటే చాలా అద్భుతమైన క్యారెక్టర్లు చేసి ఎక్కడ కూడా తనని ఎవరూ బ్లేమ్ చేయకుండా ఉండే అటువంటి మంచి మంచి క్యారెక్టర్లు చేశారు. సో ఇప్పుడు కొన్ని కొన్ని మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తే ఒకప్పుడు సదా గారు అని గుర్తు చేసుకునేటటువంటి క్యారెక్టర్లను చేశారు. సో థర్డ్ మన జడ్జి అయితే సదా గారు వచ్చేసారు. సో ఇక ఇప్పుడు కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఎపిసోడ్కి ఒక నలుగురు కంటెస్టెంట్స్ని మాత్రమే పిలిచారు. ఈ నలుగురు కంటెస్టెంట్లలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అజాత శత్రువు అనుకోవాలి మనం పూర్తి స్థాయిలో, ఎందుకంటే తను తనుజ మీద చాలా అంటే చాలా నెగిటివ్గా మాట్లాడింది కదా శ్రీ సత్య. సో తను తన డ్యాన్సు అబ్బో వాళ్ళ చెప్పే కాదు, తన డ్రెస్సింగ్ స్టైలు అవన్నీ ఇంకా నేను ఈ జోడీ అయిపోయేదాకా వదిలిపెట్టను అనమాట. సో ఈ శ్రీ సత్యకి జోడీగా అర్జున్. సో ఈ అర్జును శ్రీ సత్య వీళ్ళిద్దరు కలిసి ఒక జోడీగా వచ్చారు.
సో ఒక పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది వాళ్ళిద్దరిది. సో వాళ్ళకి నెక్స్ట్ నెక్స్ట్ జోడీగా సెకండ్ జోడీగా ఎవరు వచ్చారంటే విశ్వక్ అండ్ నేహా, వీళ్ళిద్దరూ జోడీగా వచ్చారు. ఇద్దరు కాంపిటీషన్ గా బాగానే డ్యాన్స్ చేశారు. అంటే వీళ్ళ గ్రాండ్ ఎంట్రీ అనమాట ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చాయన్నీ గ్రాండ్ ఎంట్రీసే. సో వీళ్ళిద్దరైతే వచ్చారు. వీళ్ళల్లో వచ్చిన వెంటనే వీళ్ళకి ఒక టాస్క్ కూడా పెట్టారు. ఈ టాస్క్ లో ఆ ఒకరికి ఎవరైతే విశ్వక్ అను నేహా ఉన్నారో వీళ్ళకి పవరహస్త్ర కూడా అప్పుడే లభించేసింది వీళ్ళల్లో. సో ఇక తర్వాత థర్డ్ కంటెస్టెంట్ గా వచ్చేసి అమర్దీప్. సో అమర్దీప్ గురించి చెప్పాలి. అమర్దీప్ చాలా బాగా డ్యాన్స్ చేస్తాడు. మనోడికి రవితేజకి పెచ్చ ఫ్యాన్ అనమాట. సో తను చేసే కామెడీ ఎలాగ ఉంటుంది, ఏ షోలో అయినా సరే అమర్దీప్ను మాత్రం పిచ్చ పిచ్చగా వాడుకుంటారు. తన కామెడీ సెన్స్ బాగుంటుంది, కొంచెం చూడటానికి అమాయకంగా తను చేసే మాటలు కానీ అన్నీ కొంచెం బాగుంటాయి, చూడటానికి బాగా అనిపిస్తుంది. అమర్దీప్ ఉన్నాడంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ అయిద్ది అనిపిస్తుంది. సో అమర్దీప్కి కో కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో లేడీ, అది మన Nainika. So Nainika season eight or seven లో కూడా ఉంది నైనిక వచ్చేసి. సో తను కూడా మన ఇద్దరు వీళ్ళిద్దరు కలిసేసి పర్ఫామ్ చేశారు, చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఫోర్త్ మన ల్యాగ్ మ్యాన్, అర్థమై ఉంటుంది మీకు, మన సీజన్ నైన్లో బిగ్ బాస్ సీజన్ నైన్లో సాయి సాయి శ్రీనివాస్ ఉన్నాడు కదా. సో మనోడు బాగా ల్యాగ్ అనమాట. సో మనోడు డ్యాన్స్ పరంగా వచ్చేస్తే డ్యాన్స్ బాగా వేస్తాను నేను, డ్యాన్స్కి కూడా వెళ్తా ఉంటాను అని చెప్పాడు. సో మనోడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూశాను, చాలా బాగుంది. ఆ మనోడికి కో కంటెస్టెంట్గా నైని పావని అనమాట. తను సీజన్ సెవెన్ సీజన్ ఎయిట్ రెండిట్లో ఉన్నట్టుంది. సో తను వాళ్ళిద్దరి మధ్య మంచి కెమిస్ట్రీ ఏర్పడింది. అప్పుడే మనకి తెలియందేం లేదు, ఎక్కడికి వచ్చినా కానీ ఆ వెంట వెంటనే జోడీలను కలిపేసుకుంటా ఉంటారు కదా. సో ఇక్కడ అదే జరిగింది. కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఒక ఫ్లవర్ ఇచ్చేసి ప్రపోజ్ చేయమని చెబితే మనోడు బాగానే చేశాడు, కొద్దిగా అటు ఇటుగా చేశాడు. పావని కూడా కొంచెం ఇదిగానే అనుకుంది. సో ఇలా ఎక్కడికి పోయినా ఏ షోకి పోయినా కానీ ఇలా జతల్ని కలపటం అనేది ప్రతి ఒక్క షోకి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ షోస్ జరగాలంటే ఇలాంటివన్నీ పెడుతూ ఉంటేనే షోస్ అనేవి ముందుకు జరుగుతూ ముందుకు వెళుతూ ఉంటాయి. సో వీళ్ళిద్దరిలో వీళ్ళకి కూడా ఒక టాస్క్ పెట్టారు ఈ జంటకు కూడా. సో వీళ్ళలో వచ్చేసి మన సాయి ఎవరైతే ఉన్నాడో మనోడు విన్నర్ అయ్యాడు. మనోడు అమర్దీప్కి ఒక టాస్క్ ఇచ్చారు, ఏ డ్రాయింగ్ సంబంధించింది.
మనోడు చేయలేకపోయాడు. సో వీళ్ళకి సాయి వాళ్ళకి కూడా అండ్ పవర్ హస్త్రా వీళ్ళకి లభించింది. సో నలుగురిలో ఇద్దరికి పవర్ హస్త్రా వచ్చింది. సో ఈ పవర్ హస్త్రాని ఎప్పుడు ఎలా వాడాలనేది ప్రదీప్ ఉన్నాడు కదా మనోడు చెప్తాడు. సో దాన్ని బట్టే గేమ్ అనేది ఇక స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఎపిసోడ్ వస్తుంది. సో సెకండ్ ఎపిసోడ్ అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేయకపోతే ముందు అర్జెంటుగా లైక్ చేసేసి ఈ సీజన్ ఇలా ముందుకు నడిపిద్దాము. సో దీంతో పాటు back to back Tanuja videos ఉన్నాయి, కళ్యాణ్ వీడియోస్ ఉన్నాయి రావాల్సినవి, అవి కూడా పెట్టేస్తూ ఉంటాను. ఓకేనా? ఉంటా మరి దోస్తులు, నేను మళ్ళీ వస్తా. బాయ్.